Hi, this is Priya. Welcome to Fourth Estate News. ముందుగా ఫోర్త్ ఎస్టేట్ న్యూస్ ప్రేక్షకులందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. నేటి సమాజంలో ఉపాధ్యాయుని పాత్ర ఎంతో కీలకమైంది అని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి కొనియాడారు. ఆదివారం నర్సన్నపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్గా విధులు నిర్వహించి పదవి విరమణ చేసిన వావిలాపల్లి నారాయణ స్వామి వ- ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సత్ప్రవర్తనతో కూడిన సమాజాన్ని నిర్మించేందుకు ఉపాధ్యాయులే కీలకమని స్పష్టం చేశారు.
తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి భరత దుర్గాని విశ్వా పూశ్చ పృథ్వీ బహుళాన గుర్వై భవాతేకాయతనయాయ సంయోః విశ్వామినా దుర్గా జాత వేదసింధం మనావాదురితాభివర్షే అగ్నే అత్రవన్మనసా గృణానోऽస్మాకం భోజ్యమితా తనూనాం పృథునాజితకం సహమానముగ్రమజ్ఞకం హవేమ పరమాస్తదస్తాత్ సనపరిభజత దుర్గాని విశ్వా క్షామర్థేవో అతిదురదాచగ్నేః ప్రత్నాశకమేఢ్యో అధ్వరేశ సనాశ్చ హోదానం యస్య సత్యే శిక్తం తవేంద్ర విష్ణారుణ సంకరేవ నాగస్య ముష్టమపి సంలోకైహమ ధీమహి. మానవ్యాఖ్యాః ప్రకటిత పరబ్రహ్మ తత్వం యువానం వరిశిష్టోహంతేవ అసదృశగణైః ఆవృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం.